ఎస్సీలకు ticket ఇస్తే తప్ప chandrababu, పేదవాడికి ticket ఇస్తే తప్ప chandrababu, ఒక tipper డ్రైవర్కి టికెటా అంటూ ఎగతాళి చేస్తున్నాడు. singanamala లో వీరాంజనేయులు గారు ఒక tipper driver గా పనిచేస్తూ ysrcp తరఫున ticket సంపాదించుకుంటే ఒక tipper డ్రైవర్కి టికెటా అంటూ ఎగతాళి చేయటం పేదవాడిని అవమానించినట్లే అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. chandrababuకు పేదవాళ్ళంటే పడదు, ఎస్సీలంటే పడదు. గతంలో ఎవరైనా ఎస్సీలుగా పుట్టాలనుకుంటారా అని అన్నాడు. మరొకసారి మరొక మీటింగులో నాయీ బ్రాహ్మణులను మీ తోకలు కట్ చేస్తాను అని అన్నాడు. ఏమయ్యా chandrababu, మీకు పేదవాళ్ళంటే పడదా, ఎస్సీలంటే పడదా, బడుగు బలహీన వర్గాలంటే మీకు పడదా? అంటే పేదవాడికి ticket ఇస్తే అంత హేళనగా చూస్తారా? మీలాగా డబ్బున్న వాళ్ళకి, పెత్తందారులకు, పెట్టుబడిదారులకు కోట్లకు కోట్లు పార్టీ ఫండ్ తీసుకుని ticket ఇచ్చే నైజం జగనన్నది కాదు chandrababu. chandrababu, నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిటంటే జగనన్న ప్రతి పేదవాడిని కూడా ఈరోజు గుర్తిస్తాడు. పేదవాడికి ఈరోజు లక్షల కోట్లు వాళ్ళ అకౌంట్లో వేస్తున్నాడు. ప్రతి అక్కా చెల్లెమ్మకు రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు అక్కా చెల్లెమ్మల ఖాతాలో డబ్బులు జమ చేసిన చరిత్ర జగనన్నది. అవ్వాతాతలకు ఉదయం ఏడు గంటలకి ఇలా పింఛను ఇచ్చిన చరిత్ర జగనన్నది. ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రులు రూపురేఖలు మార్చిన చరిత్ర జగనన్నది. ఈరోజు పేదవాడికి గ్రామాలలో వైద్యం అందాలి అని గ్రామాలలో వన్ నాట్ ఎయిట్ సేవలు, విలేజ్ హెల్త్ సెంటర్లు తీసుకువచ్చిన చరిత్ర జగనన్నది. గ్రామాలలో ఉచితంగా మందులు అందిస్తున్న చరిత్ర జగనన్నది. అలాంటి పేదవాడికి సహాయం చేస్తే నీ కళ్ళెందుకు అలా కుళ్ళుకుంటాయి chandrababu అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఎస్సీలను, బడుగు బలహీన వర్గాలంటే నీకు చిన్న చిన్న చూపు. సామాజిక న్యాయం మాట్లాడతావే కానీ సామాజిక న్యాయం చెయ్యు. ఎన్నికలలో నువ్వు ఎన్ని టికెట్లు బడుగు బలహీన వర్గాలకు ఇచ్చావో చెప్పగలవా chandrababu? ఒక tipper డ్రైవర్కి ticket ఇస్తే tipper డ్రైవర్కి టికెటా అని ఎగతాళి చేస్తావు. మైలవరంలో ఒక రైతు బిడ్డకి ticket ఇచ్చాడు జగనన్న. singanamala లో tipper డ్రైవర్కి ticket ఇచ్చాడు జగనన్న. మడకశిరలో ఒక ఉపాధి కార్మికుడికి ticket ఇచ్చాడు జగనన్న. ఉపాధి కార్మికులకి, tipper డ్రైవర్లకి, పేదవాడికి, కార్మికులకు టికెట్లు ఇస్తున్న జగనన్న గొప్పవాడా, లేకపోతే కోట్లకు కోట్లు డబ్బులు తీసుకుని టికెట్లు ఇస్తున్న నువ్వు గొప్పవాడా chandrababu? ఈరోజు పేదవాడికి పెట్టుబడిదారికి మధ్య జరిగే యుద్ధమే రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు. మరో నలభై రోజుల్లో పేదవాడు నీకు సరైన బుద్ధి చెప్తాడు, పెట్టుబడిదారులను ఇంటికి పంపిస్తారు అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ రాబోయే రోజుల్లో పార్టీని మూసేసి ఇంటికెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది chandrababu అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.